రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. వైభవంగా జరిగిన గురుత్వ రజతోత్సవ వేడుకలు. ఘనంగా జరిగిన బ్రదర్ జోసెఫ్ తంబి గారి 81వ వర్ధంతి వేడుకలు. ఘనంగా జరిగిన గురుపట్టాభిషేక రజతోత్సవ వేడుకలు. గజ్వేల్లో భక్తియుతంగా జరిగిన అద్భుత బాలయేసు పుణ్యక్షేత్ర వార్షికోత్సవ వేడుకలు. భక్తియుతంగా జరిగిన వేలాంగిని మాత దేవాలయ నూతనీకరణ. విజయవంతంగా జరిగిన క్రైస్తవ ఐక్యతా సదస్సు. వివరాల్లోకి వెళ్తే జనవరి 17, 2026న నల్గొండ మేత్రాసనంలో గురుశ్రీ పోతిరెడ్డి ఇన్నారెడ్డి గారి గురుత్వ రజతోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నల్గొండ మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య కరణం తమన్ కుమార్ గారు మరియు నల్గొండ మేత్రాసన విశ్రాంత పీఠాధిపతి మహాపూజ్య గోవింద జోజి గారు ప్రధాన అర్చకులుగా ఇతర గురువులతో కలిసి సమిష్టి కృతజ్ఞతా దివ్య బలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
ప్రభుని ఆత్మ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
క్రీస్తునాథుని యందు ప్రియమైన Your Excellency Bishop Daman Kumar, Bishop of Nalgonda, Provincial Superior Father Suresh.
మహాపూజ్య కరణం తమన్ కుమార్ గారు పవిత్రమైన దైవ సందేశాన్ని విశ్వాసులకు అందించారు.
ప్రభు మనకు అందించాడు. ఆ రక్షణ భాగ్యంలో మనం సాగిపోవాలి. మనకంటే ఎంతో మంది దిక్కులేని వారు, అనాథులు, నిర్భాగ్యులు, పేదవాళ్ళు, కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, జీవితం మీద ఆశలు పోయిన వాళ్ళు, నమ్మకం పోయిన వాళ్ళు, ప్రేమకు నోచుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ గురువులు జీవాన్ని పోయాలి.
జీవింప చేయాలి. ఆ విధంగా మన జీవితాలు ముందుకు సాగించుకోవాలని గురువులుగా విశ్వాసులుగా అందరం మీకు మాకు మధ్య ఉన్నటువంటి ఈ ఆత్మబంధంలో నిత్యము సాగిపోవాలని ఈరోజు ప్రత్యేకంగా మనందరం కూడా ప్రార్థన చేసుకోవాలి.
పూజానంతరం గురుశ్రీ ఇన్నారెడ్డి గారు మరియు ఆయన కుటుంబ సభ్యులు పీఠాధిపతులను సత్కరించి కృతజ్ఞతలు తెలియజేయగా పీఠాధిపతులు గురుశ్రీ ఇన్నారెడ్డి గారిని సత్కరించి అభినందనలు తెలియజేశారు. విజయవాడ మేత్రాసనం పెద్ద అవుటుపల్లిలోని బ్రదర్ జోసెఫ్ తంబి గారి పుణ్యక్షేత్రం నందు బ్రదర్ జోసెఫ్ తంబి గారి 81వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జనవరి 14, 15 తారీఖులలో ఈ వేడుకలు జరిగాయి. నెల్లూరు పీఠకాపరి మహాపూజ్య ఎండి ప్రకాశం గారు, కడప పీఠకాపరి మహాపూజ్య సగినాల పాల్ ప్రకాష్ గారు, విజయవాడ పీఠకాపరి మహాపూజ్య తెలగతోటి జోసెఫ్ రాజారావు గారు వేర్వేరు సమయాలలో సమిష్టి కృతజ్ఞతా దివ్య బలి పూజలను సమర్పించారు.
వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మీ అందరికి కూడా ఎవరికి ఏ విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు దీవెనలు అవసరమో ఆ విధంగా లభించాలని మనసారా ప్రార్థిస్తూ ఈ కృతజ్ఞత దివ్య బలి పూజను సమర్పించటానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను.
గురుశ్రీ ఇన్నబాబు గారు, మహాపూజ్య సగినాల పాల్ ప్రకాష్ గారు, మహాపూజ్య తెలగతోటి జోసెఫ్ రాజారావు గారు బ్రదర్ జోసెఫ్ తంబి గారి విశిష్టతను గూర్చి, ఆయన భక్తి ప్రపత్తులను గూర్చి తమ సందేశాలలో విశ్వాసులకు వివరించారు.
ఎందుకు ఆ గ్రూపిజం? ఎందుకు ప్రస్తుత క్రైస్తవులు క్లిష్ట పరిస్థితుల్లో మనము ఉన్నాము? ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
గొప్ప బలాన్ని ప్రసాదిస్తాడో యెషయా వివరిస్తున్నాడు. కునికిపాట్లు పడు దీపమును ఆర్పివేయడు అంటాడు. కునికిపాట్లు పడు దీపమును ఆర్పివేయడు. ఆ కొడిగట్టిన దీపం, కొడిగడుతుంది దీపం అని కూడా తెలుగులో అంటారు. కొడిగట్టడం అంటే దీపం చివరి భాగానికి వచ్చినప్పుడు నల్లగా కనిపిస్తుంది.
కపుచిన్ సభ మేరీ మాతా ప్రావిన్స్ సభశ్రేష్ఠులు మరియదాస్ గారు, పూజ్య గురువులు, మఠకన్యలు.
పూజానంతరం పుణ్యక్షేత్ర డైరెక్టర్ గురుశ్రీ పాలడుగు జోసెఫ్ గారు వందన సమర్పణ చేశారు.
ప్రార్థించినటువంటి ఫాదర్ వి జోసెఫ్ గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాము.
అనంతరం కపుచిన్ సభ గురువులు పీఠాధిపతులను సత్కరించి తమ కృతజ్ఞతలను తెలియజేశారు.
కుమార్ సింగ్ గారిని వేదిక ముందుకు వచ్చి తండ్రి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లతో వారిని అభినందించుదాం, కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఎంతో అదృష్టం మనకు, ఎంతో భాగ్యం, దీవెనకరం తండ్రి గారు మనతో ఉండడం కోరుతూ ఉన్నాం. గట్టిగా చప్పట్లతో వారిని అభినందించుదాం. ఎంతో చక్కనైనటువంటి సందేశాన్ని మనందరికీ ఇచ్చి దేవుని యొక్క అనుగ్రహం మనం పొందుకునేలాగున ఈ బలి పూజను సమర్పించినటువంటి ఈనాటి యొక్క సమిష్టి బలి పూజను సమర్పించినందుకు గాను కృతజ్ఞతలు, ధన్యవాదములు, అభినందనలు తెలియజేస్తూ వారిని సత్కరిస్తూ ఉన్నారు. పుష్పగుచ్చముతోనూ శాలువాతోనూ మెమెంటోతోనూ సత్కరిస్తూ ఉన్నారు.
హైదరాబాద్ అతిమేత్రాసనం రామంతపూర్లోని పునీత యోహాను ప్రాంతీయ గురు విద్యాలయం నందు విద్యాలయ రెక్టర్ గురుశ్రీ కొమ్మారెడ్డి మరెడ్డి గారి గురుపట్టాభిషేక రజతోత్సవ వేడుక ఘనంగా జరిగింది.
రండి దైవజనమా, ఈ జూబిలి ఉత్సవ వేళ సంతసించగారా రండి, ఆ దివ్యనాథుని దర్శింప, ఆ దివ్యనాథుని దర్శింప పూజా సుమములతో అర్చన.
ఈ వేడుకలకు ఆంధ్ర, తెలంగాణలోని అన్ని మేత్రాసనాల నుండి పీఠాధిపతులు ఇచ్చేశారు. హైదరాబాద్ అతిమేత్రాసన పీఠ కాపరి మహాపూజ్య పూల అంతోని గారు ప్రధాన అర్చకులుగా ఇతర పీఠాధిపతులు గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మా నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
విశాఖ అతిమేత్రాసన పీఠ కాపరి మహాపూజ్య ఉడుమల బాలాగారు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు. గురుత్వం యొక్క విశిష్టతను విశ్వాసులకు ఆయన వివరించారు.
కాబట్టి ఇంతమంది ఇక్కడ సమావేశమై దేవా, అల్పులమైన స్వల్పులమైన మానవులకు, మట్టి మానవులకు నీవింతటి గౌరవాన్ని, పరలోక గౌరవాన్ని ఇస్తున్నావు. గురుత్వం పరలోకానికి సంబంధించిన విషయము, కానీ దేవుడు వారి పరిచర్యను భూమి మీదనే అని అంటున్నారు. అదేవిధంగా మ్యారేజెస్ కాపురాలు మాత్రం భూమి మీదనే చేయాలి, పిల్లలు మాత్రం ఆసుపత్రిలో పుట్టాలి. విచిత్రం చూడండి, రెండు దివ్య సంస్కారాల్లో దేవుడు స్త్రీ సభకే కాదు మానవ జాతికే ఒసగిన ఈ రెండు చిత్రాతి చిత్రమైన ఎంతో నిగూఢ రహస్యములతో కూడిన వీటన్నిటిని మనము క్రీస్తునాథునందు ప్రియులారా మిమ్మల్ని అందరినీ నోరార పేరార పిలవాలని నేను ప్రియమైన దైవ ప్రజలారా గృహస్థ క్రైస్తవ.
ఈ సందర్భంగా గురుశ్రీ మర్రెడ్డి గారితో పాటు మరో 8 మంది గురువులు తమ గురుత్వ ప్రమాణాలను కార్డినల్ పూల అంతోని గారి సమక్షంలో నూతనీకరించుకున్నారు.
God, our loving Father, by the power of the Holy Spirit, you anointed your only Son, Jesus, the Messiah and Lord of creation. In your infinite love and mercy, you have designed, O Father, to give me a share in his priesthood. You preserved me in the priestly service.
పూజానంతరం గురుశ్రీ కొమ్మారెడ్డి మర్రెడ్డి గారు తన రజతోత్సవ వేడుకలకు విచ్చేసిన గురువులకు, కన్యాస్త్రీలకు, బంధుమిత్రులకు మరియు విశ్వాసులకు తన కృతజ్ఞతలను తెలియజేశారు.
పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you bishop. ముందస్తు పని వల్ల ప్రత్యక్షంగా మన మధ్య లేని కర్నూలు, ఖమ్మం మరియు శంషాబాద్ పీఠాధిపతులు నా కొరకు ప్రార్థించినందుకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా గురు జీవితంలో నాకు తోడుగా నడిచిన నా సహోదర వెండి గురువులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you fathers. మేమందరం కూడా ఇక్కడ చిన్న చిన్న సెమినేరియన్స్గా ఉండి ఇక గురువులుగా ఎన్నో పనులు చేసి ఉన్నాం. సో నాతో పాటు వాళ్ళందరూ ఉన్నందుకు నాకు చాలా సంతోషం. మీ ప్రార్థనలు, సహకారం నా గురు జీవితాన్ని మరింత బలపరిచాయి. మరి ముఖ్యంగా ఈ సమయంలో మా మధ్యలో లేనటువంటి ఫాదర్ ఎమిలీ రాజ్, మా సహోదరుడు, గురువు, కర్నూలు మేత్రాసనానికి చెందినటువంటి గురువు. తర్వాత అదేవిధంగా మా మధ్యలో లేనటువంటి బ్రదర్ జిజోమన్ వారిని ఈ సమయాన స్మరించుకుంటూ వారి ఆత్మ కోసం ప్రార్థన చేస్తున్నాం. తర్వాత వివిధ మేత్రాసనం నుండి, మరి ముఖ్యంగా హైదరాబాద్ మేత్రాసనం నుంచి వచ్చినటువంటి గురువులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చివరగా పీఠాధిపతులు, గురువులు మరియు గురుశ్రీ మర్రెడ్డి గారి బంధువులు ఆయనను సత్కరించి అభినందనలు తెలియజేశారు.
హైదరాబాద్ అగ్రపీఠం గజ్వేల్లోని అద్భుత బాలయేసు పుణ్యక్షేత్ర వార్షికోత్సవ వేడుకలు జనవరి 18, 2026న భక్తియుతంగా జరిగాయి.
స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే.
ఈ సందర్భంగా జరిగిన కృతజ్ఞతా దివ్య బలి పూజకు హైదరాబాద్ అగ్రపీఠాధిపతి మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి సమిష్టిగా సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మా నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు అద్భుత బాలయేసు పండుగ యొక్క గొప్పతనాన్ని గూర్చి, విశిష్టతను గూర్చి విశ్వాసులకు వివరించారు.
ఇతర గురువులు, కన్యాస్త్రీలు, గురు విద్యార్థులు, ప్రియమైనటువంటి గజ్వేల్ బాలయేసు భక్తులరా, ఈరోజు బాలయేసు పండుగను మన ఈ ప్రాంగణంలో ఘనంగా కొనియాడుతూ ఉన్నాం. నవదిన జపాల్లో మీరు భక్తియుతంగా పాల్గొని ఈ పండుగ పూజలో కూడా ఈనాడు ఈ పవిత్రమైన పూజా బలిలో పాల్గొంటూ ఉన్నారు.
బాలయేసు అని అన్నప్పుడు మనం
పూజానంతరం విచారణ గురువులు గురుశ్రీ ప్రభుదాస్ గారు వందన సమర్పణ చేశారు.
కలిగాము. కాబట్టి గట్టిగా చప్పట్లతో ఆ దేవాది దేవునికి, దివ్య బాలయేసుకి కృతజ్ఞతలు తెలియచేద్దాం. ఈ మహోత్సవానికి ప్రధాన యాచకునిగా విచ్చేసి తన ప్రార్థనలు ఆశీర్వాదాలతో మనందరినీ దీవించిన కార్డినల్ పూల అంతోని తండ్రి గారికి మరియు వారి అమూల్యమైన ప్రేమ సందేశాన్ని అందించిన వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను. గట్టిగా చప్పట్లతో మన తండ్రి గారికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. ఈ వేడుకలో పాల్గొని పవిత్ర మనస్సుతో మనందరి కొరకు ప్రార్థన చేసిన యాజకులకు మరియు నవదిన ప్రార్థనలను సమర్పించినటువంటి యాజకులకు, భక్తి శ్రద్ధలతో మనందరి కొరకు ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన కన్యాస్త్రీలకందరికీ కృతజ్ఞతలు. గట్టిగా చప్పట్లతో ఫాదర్స్కి, సిస్టర్స్కి.
నెల్లూరు మేత్రాసనం అరుంధతి పాలెం నందు వేలాంగిని మాత దేవాలయ నూతనీకరణ భక్తియుతంగా జరిగింది.
ఆనందముతో రారండి, ఆహ్లాదముతో రారండి, మేళతాళ గాన రాగములతో తండ్రి దేవుని పూజించి, పుత్రదేవుని స్తుతించి, ఆత్మదేవుని ఆరాధించి రక్షణ పొందుము ఈ బలిలో.
నెల్లూరు మేత్రాసన సహవారస పీఠాధిపతి మహాపూజ్య పిల్లి అంతోనిదాస్ గారు నూతనీకరించబడిన దేవాలయాన్ని ప్రారంభించి ఆశీర్వదించారు.
యొక్క శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తున్నారు. చేతులు తట్టి మన యొక్క గౌరవాన్ని తెలియజేస్తారు.
ఆయన ప్రధాన అర్చకులుగా ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్యబలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
దయచేసి అందరూ కూర్చోండి.
మహాపూజ్య అంతోనీదాస్ గారు విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
ప్రభు కొరకు జీవించటము, ఆ ప్రభువుని అందరికీ అందించటం, అటువంటి జీవితాన్ని అలవర్చుకోవడమే విశ్వాసాన్ని పునరుద్ధరించుకోవడము, అంటే వినూత్నీకరించుకోవడం. అటువంటి పిలుపుని ఈరోజు మనం పొందుతున్నాం. కాబట్టి దేవుని స్తోత్రం. మరొకసారి praise the lord, hallelujah, hallelujah. దానికి ఈనాటి మూడు పట్టణాలు కావచ్చు, లేకుంటే మరియమాత, వెలంగని మాత జీవిత విధానం కావచ్చు, ఇవన్నీ మనకు ఒక ఆదర్శంగా నిలబడుతున్నాయి. ఈ మూడు పట్టణాలను ధ్యానించినప్పుడు, మరియమాత జీవితాన్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు మనకు ఏ విధంగా మన విశ్వాసాన్ని నూతనీకరించుకోవాలి, పాత జీవితాన్ని మారి క్రొత్త జీవితంలో ప్రవేశించాలి, పాత విధానాన్ని మారి క్రొత్త విధానములో ఈ ప్రాపంచిక విధానాన్ని మర్చిపోయి ప్రభుని విధానములు, ఈ లోక విధానాన్ని మర్చిపోయి పరలోక విధానములు ఏ విధంగా ప్రవేశించాలో మనము అలవర్చుకోగలము. కాబట్టి ఈ పండుగ నుండి, ఈ ఆదివార వేడుక నుండి మనము మూడు సత్యాలు ఏ విధంగా మన యొక్క విశ్వాసాన్ని నూతనీకరించుకోగలము, పునరుద్ధరించుకోగలము తెలుసుకోవాలంటే మూడు సత్యాలు. మొదటిది, ప్రభు గుర్తింపును మనము ఆలకించాలి. ఏం చేయాలి? ప్రభు గుర్తింపును మనము ఆలకించాలి. రెండవది, ప్రభు జీవితాన్ని అందుకోవాలి. ఏం చేయాలి? ప్రభు జీవితాన్ని. మూడవది, ప్రభు జీవితాన్ని అందించాలి. ఏం చేయాలి? ప్రభు జీవితాన్ని. మూడు గుర్తు.
అధిక సంఖ్యలో విశ్వాసులు ఈ దివ్య బలి పూజలో పాల్గొని దైవ ఆశీస్సులను పొందారు.
యేసయ్యా, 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 ఆరాధన, ఆరాధన. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. ఆ విశ్వమాతను ప్రార్థిద్దాం.
ఆనందమయమైన ఈ విందులో పాల్గొందము రండి ప్రజలారా. ఆనందమయమైన ఈ విందులో పాల్గొందము రండి ప్రజలారా. దేవాది దేవుని విందు, దేవుని పుత్రుని విందు, జీవాన్ని ఒసగే విందు, అమృతము పొందు, ప్రేమను పంచును, జీవనమిచ్చును, ప్రేమను పంచును, జీవమునిచ్చును.
శ్రీకాకుళం మేత్రాసనం మరియగిరి పుణ్యక్షేత్రం నందు క్రైస్తవ ఐక్యతపై సదస్సు జరిగింది.
శుభోదయము. ప్రీతమ పూజ్య పీఠాధిపతులారా, గురు పొంగవలారా, మఠ కన్యలారా, వివిధ భక్త సంఘ నాయకులారా, ఈ దినము మనము మన మేత్రాసన స్థాయిలో క్రైస్తవ సమైక్యత అన్నటువంటి అంశముపై ఒక సదస్సును నిర్వహించ మన ఆంధ్ర తెలుగు తెలంగాణ తెలుగు రాష్ట్రాల పీఠాధిపతులకు సమైక్య యొక్క ఆలోచన ప్రకారము ఈ కార్యక్రమాన్ని మన పూజ్య పీఠాధిపతులు తండ్రి గారైనటువంటి శ్రీ మహాగణ రాయరాల విజయ్ కుమార్ పీఠాధిపతుల యొక్క ఆశీర్వాదములతో ఈ దినము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య రాయరాల విజయకుమార్ గారు, నెల్లూరు మేత్రాసన సహవారస పీఠకాపరి మహాపూజ్య పిల్లి అంతోనిదాస్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. టీసీబీసీ నుండి గురుశ్రీ కొండవీటి అంతయ్య గారు గౌరవ అతిథిగా విచ్చేశారు. అతిథులు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహాపూజ్య రాయరాల విజయకుమార్ గారు స్వాగత పలుకులతో అందరినీ ఆహ్వానించారు.
ఉపదేశులకి, గృహస్థ క్రైస్తవులకి నా యొక్క స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ రోజు నాడు మీరు చదివినటువంటి ఈ యొక్క ప్రార్థన చాలా ముఖ్యమైనటువంటి ప్రార్థన. నాకు తెలిసి మీరు ఎప్పుడు కూడా చేయలేదు ఈ ప్రార్థన. జాగ్రత్తగా పెట్టుకోండి మీ దగ్గర. మనం ప్రతి సంవత్సరం కూడా జనవరి మాసంలో ఈ వారంలో అనగా 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు క్రైస్తవ సమైక్యత కోసము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ప్రత్యేక ప్రార్థన, క్రైస్తవ సమైక్యత కోసము ప్రత్యేక ప్రార్థన ఎందుకు చేస్తున్నాము అని మనం అంటే, మరి ఒకప్పుడు ఆ అపోస్తుల చర్యలు మనము చదివినట్లయితే ఒకే సంఘముగా యేసు ప్రభువుని నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా ఒకే సంఘముగా, ఒకే మనసుతోని, ఒకే ఆత్మతోని కలిసి ప్రార్థించేవాళ్ళు. నేను యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచుతున్నాను అని అంటే వాళ్ళు ఆ సంఘము ఒకే సంఘముగా ఉండేది. మరి కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని శతాబ్దాల తర్వాత అనుకోని రీతిగా, అనుకోని పరిస్థితుల్లో సంఘాలు వేరువేరుగా వెళ్ళిపోయాయి.
గురుశ్రీ కొండవీటి అంతయ్య గారు క్రైస్తవ ఐక్యతను గూర్చి నివేదికను సమర్పించారు.
ఎక్కడుంది ఆ ఏకైక స్త్రీ సభ? ఈరోజు మనం చూస్తే, next slide father next. ఈరోజు మనం చూస్తే ప్రపంచంలో 400కు పైన ప్రధాన సంఘాలు ఉన్నాయి, క్రైస్తవ సంఘాలు. అదేలాగా దాదాపు 47,000కు పైన చిన్న చిన్న డినామినేషనల్ సంఘాలు ఉన్నాయి. క్యాథలిక్స్ కావచ్చు, ఆర్థోడాక్స్ కావచ్చు, ప్రొటెస్టెంట్ చర్చెస్ కావచ్చు, లేదా ఇండిపెండెంట్ చర్చెస్ కావచ్చు. దాదాపు మనం ప్రపంచంలో 820 కోట్లు జనాభా, అందులో 250 కోట్లు మరి క్రైస్తవులు, అందులో కథోలికులు దాదాపు 110 కోట్లు, అందులో ప్రొటెస్టాంట్స్ ఒక 800, ఆర్థోడాక్స్, ఇలా విభజింపబడినాం. కాబట్టి విభజింపబడిన క్రీస్తు సంఘం అని అంటున్నాం. దీనివల్ల ఏం నష్టం జరిగింది అని అంటే, రెండవ వతికన్ మహాసంఘం చాలా చక్కగా
కార్యక్రమంలో చివరగా పాల్గొన్న సభ్యులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
భావంతో ఐక్యత కలిస్తే అందరూ కూడా మనతో తప్పనిసరిగా వస్తారు. ఆ పవిత్రాత్మ శక్తి మనతో తప్పనిసరిగా ఉంటుంది. మన ఆలోచనలు చక్కగా మనం నిర్వహించాలి అనుకున్నప్పుడు మనకు ఆ తగ్గింపు తత్వం ఉండాలి.
ప్రియమైన పెద్దలారా, తండ్రి గారులారా, ఫాదర్స్, సిస్టర్స్, ప్రియమైన సహోదరి సహోదరులారా, అమ్మగారు సువిశేషాన్ని చదివినప్పుడు ఒక మాట చదివారు. When I am raised up from the earth, I will call all the people to myself. నేను భూమి మీద నుంచి పైకెత్తబడినప్పుడు అందరినీ నా వైపు ఆకర్షించుకుంటాను అని. మరి అందరినీ ఆకర్షించేవారు ప్రభు అయిన క్రీస్తు. మరి ఆ ఆకర్షణ ప్రతి ఒక్కరిలో ఉండాలి.
ఎవరు చెప్తారా?
మరి ఆ ఆకర్షణ ఉండాలంటే మనలో ఫాదర్ దేవరాజు గారు చెప్పినట్లు ప్రేమ.
ఈ సోదరుడు ఇప్పుడు ఎవడో చెప్పారు విప్లవం మాటలుగా, అతని ద్వారా అదే అది మనం ఫాలో అవ్వాలి. మీరు మీ బ్రతుకుల కోసం కాదయ్యా బాబు, ఇది నమ్మకంగా దేవుని కోసం నడవాలి.
చాలమ్మా, చాలు.
ఈ విధంగా.
Thank you.
ఆయన ఉన్నప్పుడు బాగానే నడిచింది. ఆ తర్వాత ఆయన హఠాత్ మరణంతో చనిపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి క్రిస్మస్కు సమస్యలతో నలిగిపోతున్నాం మేము. నేనైతే నలిగిపోతున్నాను. జనరల్గా మేము క్రైస్తవులమే, దుర్గుడికి వెళ్ళలేము, వెంకటేశ్వర కోవిలికి వెళ్ళలేము, ఇంకా వేరే వేరే కోవిలికి మేము వెళ్ళలేము. కాబట్టి మొదట మా తల్లిదండ్రుల నుండి పూర్వీకుల నుండి మేము ఆర్సీఎం కట్టుబాటులో ఉన్నాము. ఆర్సీఎంలో మేము ఉంటాం, మా బిడ్డలు ఉంటారు, ఇంకా తరతరాల భావితరాల భవిష్యత్తు అలా వెళ్తుంది. ఇప్పుడు దూసుదేవరాజు గారి ఫాదర్ ఏం చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాము. దీన్ని సీరియస్గా తీసుకొని ఖండించవలసిన అవసరం ఉంది. దానికి ఏ విధమైన మీరు సలహా సూచనలు ఫాదర్స్.
ఇవి ఈనాటి విశేషాలు. మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు. మీ బండి Arvind స్టాన్లీ.